Hello
hello,
hello
ఎవరండి?
Ramesh Paul కదా బ్రదర్?
ఆ రమేష్ అండి, చెప్పండి.
అదే బ్రదర్, మీరు ఫేస్బుక్ లో పెట్టారు కదా అది, ఆ సువార్త చెప్పకూడదట, వెళ్ళిపోకూడదు అని.
అవునండి.
అది ఏంది బ్రదర్, నాకు అర్థం కాలేదు
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్?
బ్రదర్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఇక్కడ మా హైదరాబాద్.
హైదరాబాదా? ఓకే అండి.
ఆ,
మీ పేరు?
విజయ్.
విజయ్యా?
ఉమ్.
అంటే అర్థం కాలేదంటే ఎట్లన్నా మీకు ఏ వేళ నుంచి అర్థం కాలేదు?
ఆ, మీరు పెట్టిన పోస్ట్ నాకు అర్థం కాలేదు. దేనికి ఇంతకదేంది? సువార్త చెప్పకూడదనా, లేకుంటే వీధి సువార్త చేయవద్దని బైబిల్ ఎక్కడైనా ఉందంటే?
ఆ వీధి సువార్త చెయ్య చెయ్య- చెయ్యమని బైబిల్లో ఎప్పుడు ఎక్కడైనా ఉందా అని అన్నాను.
మరి ఒకవేళ బైబిల్లో ఫేస్బుక్ లో సువార్త చెప్పనుందా?
ఉమ్, ఉమ్, ఏమన్నా?
బైబిల్లో
ఉమ్,
ఫేస్బుక్ లో యూట్యూబ్ లో సువార్త చెప్పండి అని ఉందా?
లేదండి.
మరి మీరు ఎలా చెప్తారు యూట్యూబ్ లో ఫేస్బుక్ లో?
టెక్నికల్ గా వస్తుంది కాబట్టి వాడుకుంటున్నామండి మేము.
ఆ?
ఆ
అ- అది లేకపోతే టెక్నికల్ లేకుంటే మీరు ఎలా పెడతారు సువార్త?
దానికి ఒక దర్శనం ఉండాలి, దానికి ఒక విజన్ ఉండాలి. ఎవరు బలహీనతలు, బైబిల్ ఏం చెప్తుందంటే, వాక్యం ఏం సెలవిస్తుందంటే, బలహీనులను బలపరచుటకు దేవుడు నన్ను అభిషేకించను అని ఉంది.
ఆ, అవును.
ఇప్పుడు బలహీనులు ఎవరు, బలహీ బలవంతులు ఎవరు అని చెప్పి మనం తెలుసుకోగలగాలి. ఇప్పుడు ఎట్లాగంటే అన్నా, ఇప్పుడు మీరు సపోజ్ ఒక డాక్టర్ అనుకోండి.
ఆ, ఓకే.
ఓకే, డాక్టరు ఏం చేస్తాడన్నా చెప్పండి?
వైద్యం అందిస్తాడు.
ఆ ఎలాగ వైద్యం అందిస్తాడో, చెట్టు కింద కూర్చొని, ఆ లేకపోతే ఆ, లేకపోతే రోడ్డు మీద కూర్చొని వైద్యం అందిస్తాడా?
ఆ, అందించడు.
ఒక ఒక ప- ఒక స్పెసిఫిక్ ఒక స్పెసిఫిక్ గా ఒక చోటుని ఏర్పరచుకొని అక్కడ నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళకి వైద్యం అందిస్తారు, అంతే కదా.
అవును, కరెక్ట్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాంటే, బలహీనులు ఎవరో బలవంతులు ఎవరో వాక్యం సెలవిస్తుంది కదా, బలహీనులను బలపరచుటకు నన్ను దేవుడు అభిషేకించను అన్నాడు.
ఉమ్,
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే కరపత్రికలు తీసుకొని ఆ ఆ, ఎక్కడికో రోడ్డు మీదకి వెళ్ళటాన్ని బట్టి అన్నుని ప్రశ్నిస్తున్నారు.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఒక సేవ చేయాలన్నా ఒక పరిచర్య చేయాలన్నా బలహీనులు ఎవరో కనుక్కోవాలి బ్రదర్.
ఆ,
ఇప్పుడు అలా కను- అట్లా కనుక్కోకుండా విస్తృతంగా ఇది చేస్తున్నాంలే చేసేస్తున్నాంలే అంటే దేవునికి దా- దాని ద్వారా మహిమ వస్తుందా చెప్పండి?
ఉమ్, ఆ. ఆ, అంటే ఇప్పుడు మీరు అన్యులు తిడుతున్నారు, కొడుతున్నారు అలా.
అట్లా కాదు నేను అనింది, కొడుతున్నారు కొ- తిడుతున్నారు అని కాదు.
ఆ, ఉమ్.
అలా అప్- ఎప్పుడైనా అట్లా అట్లాగా చేసినాడా యేసు ప్రభు వారు బైబిల్లో ఎక్కడైనా అట్లా వీధి సువార్త చేసినారా?
గ్రామానికి సువార్త చెప్పాడా?
ఇప్పుడు ప్రభు ఏమన్నాడంటే అన్న, ప్రభు ఏమన్నాడంటే ఇద్దరిద్దరుగా వెళ్ళండి, వెళ్ళిన తర్వాత ఒక గ్రామాన్ని గాని ఒక పట్టణాన్ని గాని చూసుకోండి. చూసుకున్న తర్వాత దాంట్లో నుండి ఎవరైతే యోగ్యముగా అనంటే ఏ కుటుంబం అయితే యోగ్యంగా వారికి సహకరిస్తాదో అక్కడ నుండి ఉండి అక్కడ ఉండి సువార్తను ప్రకటించండి అని చెప్పినాడు. ఒకవేళ ఒకవేళ ఆ గ్రామమైనను పట్టణమైనను వద్దు, మీ సువార్త మాకు వద్దు అని చెప్పినప్పుడు ఏం చేయాలన్నాడంటే, మరి మీ పాద ధూళిని వదిలిపెట్టేసి బయటకు వచ్చేసేయండి అని అన్నాడు.
మరి మార్కు మార్కు సువార్త పదహారు పదహైదులో ఏముంది?
వద్దు అన్నప్పుడు మార్కు సువార్త
పదహైదు పదహారులో ఏమో పదహారు పదహైదులో ఏముంది?
చెప్పండి. మార్కు సువార్తలో పదహైదు పదహారులో ఏముంది
మీరు చెప్పండి, మీకు బైబిల్ చదివి జ్ఞానం ఉంది కదా.
అన్నా? నేను ఇప్పుడు బయట ఉన్నానన్నా, ఒక్క నిమిషం ఆగండి. మీరు మంచి ప్లేస్ లో కూర్చొని ఆ బైబిల్ చదువుతుండొచ్చేమో కదా.
నేను మంచి ప్లేస్ లో కాదు బ్రదర్.
ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
బైబుల్లో మీరు ఒక ఒక విషయం, మీరు దేవుని సువార్త చేస్తున్నారా, ఇతరులను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారా?
ఎవరిని కించపరచలేదన్నా.
అవును, నువ్వు నువ్వు పెట్టావు కదా, ఒక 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 పర్సన్ తన మోటార్ సైకిల్ పైన ఆ సేవ, అది ఆయన ఒక సేవ చేస్తున్నావు, తనకు దర్శనం వచ్చిందో వచ్చలేదో, భారం అనిపించిందో కాలేదో, కానీ మీరు తన వీడియో పెట్టి తన పైన ఆ వీధి సువార్త చేయాలని బైబుల్ ఎక్కడైనా ఉందా?
మార్కు సువార్త
దీనికి మా సవాల్ బిఐఓ గారికి అని అంటే ఏందది? దాన్ని ఏం సవాల్ చేస్తున్నావు?
ఏందన్నా నాకు అర్థం కాలే.
వీధి సువార్త చేయాలని బైబిల్లో ఎక్కడైనా ఉందా? ఇది నా సవాల్ అని పెట్టారు కదా.
చూపించండి మరి. బైబిల్లో మీరు ఎక్కడైనా ఉందంటే చూపించండి.
మరి అటువంటిప్పుడు ఫేస్బుక్ లో బంద్ చేయి, నీ ఫేస్బుక్ లో పెట్టకు. నేను నీకు సవాల్ నేను నీకు సవాల్ వేస్తున్నా బ్రదర్, నేను నీకు సవాల్ నీకు సవాల్ వేస్తున్నా, నీకు నేను సవాల్ వేస్తున్నా, ఫేస్బుక్ లో సువార్త చెప్పమని ఉందా?
ఎన్ని ఫేస్బుక్ లో దానికి దీనికి మీరు అడిగేదానికి అసలు పొంతన లేదన్నా, పొంతన లేదు. సరే ఇప్పుడు ఇంతకుముందు సరే ఇంతకుముందు సైకిల్ మీద నడిచేటోళ్ళు ఇప్పుడు ఆ ఇప్పుడు బైకులు వేసుకొని నడుస్తున్నారు. మరి బైకులు ఆఫ్ చేసి సైకిల్ మీద నడవండి, మరి సైకిల్ తొక్కండి.
నేను నీకు చెప్పే, నువ్వు సవాల్ ఇచ్చావు కదా, నేను నీకు సవాల్ ఇస్తున్నా. నీ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో సువార్త చెప్తున్నావు కదా,
అది కాదన్నా, మీరు వాక్యపూర్వకంగా రాలే. మీకు మీరు వాక్యపూర్వకంగా రాక ఊరికి అడ్డంగా మాట్లాడితే మనం మాట్లాడమన్నా.
మీరు వాక్యపూర్వకం కాదు, నేను వాక్య బ్రదర్ ఒక్క మాట చెప్తున్నా, నేను మీ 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 వీడియో మీ వీడియో ఒక్క మాట వినండి బ్రదర్.
ఏమన్నా నేనేమన్నా బ్రదర్, నేనేమన్నాను?
మీ మీ వీడియోస్ అప్పుడప్పుడు చూస్తుంటా కొద్ది కొద్దిగా, కానీ మిమ్మల్ని కూడా అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం, దేవుడు మీలాంటి వాళ్ళని కూడా వాడుకుంటారు కదా అని హ్యాపీగా ఫీల్ అవుతాం.
కదా.
మీరు ఒకవేళ సరే ఇగో
మరి నేనేమంటున్నా, హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు మరి వాక్యం చూపించండి బ్రదర్, ఇక్కడ ఉంది కదా, మీరు ఎలాగా అలాగ ప్రకటిస్తున్నారని చెప్పి వాక్యం చూపించండి అన్న.
ఇగో బ్రదర్, నేను నీ అంత వాక్య నేను నీ అంత వాక్యాన్ని నేను నీ అంత వాక్యాన్ని నేను చదవలేను, నేను చదవలేను కూడా నీ అంత వాక్యాన్ని. దేవుడు అంటే నాకు ఇష్టం అంతే.
మరి వాక్యాన్ని ముందుగా చదవాలన్నా ఫస్ట్.
కానీ ఒక ఒక అన్యుడు ఒక అన్యుడు తిడితే, ఒక అన్యుడు ఆ మాట మాట్లాడితే సరే, అన్యులతో వాదించకూడదు, మూర్ఖులతో వాదిస్తే మనం మూర్ఖులమవుతాము. కాబట్టి నువ్వు ఒక దైవజనుడవు, ఒక వాక్యానుసారంగా పోతున్నావు, ఒక వర్షిప్ నడిపిస్తున్నావు. కాబట్టి నీవు ఒక ఒక సేవకుని అంటే విమర్శించడం చాలా తప్పు. అది దేవుని వ్యతిరేకత, దేవుని వ్యతిరేకత మాట్లాడుతున్నావు.
నేను విమర్శించలేదే
ఇది నా సవాలు అని అంటే దేవునికి సవాలు ఇస్తున్నావు.
అన్నా, మీకెందుకన్నా. సరే, మీరు బైబిల్ అలాంటి వాక్యం ఎప్పుడు ఉన్నట్లయితే చూపించండి నాకు.
బైబిల్లో అందుకే సర్వలోకానికి వెళ్ళి సర్వసువార్త ప్రకటించడం ఉంది కదా.
అది బైబిల్లోనే ఉందన్నా. వెళ్ళ వెళ్ళ వెళ్ళిన పట్టణానికి గాని గ్రామానికి గాని వద్దన్నప్పుడు వెనక్కి వచ్చేసేయాలని బైబిల్లోనే ఉంది.
అట్ట అట్ట అంటే నీ పాపలను ఏం కాపాడినట్టు అవుతాను.
పాపులను అందుకే అన్నా ఒక దర్శనం ఉండాలా, ఒక విజన్ ఉండాలన్నా.
అంటే యేసు యేసు ప్రభుని యేసు ప్రభుని కూడా ఎంతో మంది రాళ్లతో కొట్టినారు కదా, ఎందుకు కొట్టిండ్రు
ఇప్పుడు ఒక్కటి ఇప్పుడు సూదేస్తున్నాం కదా అని అందరూ గుచ్చుకుంటా పోతావా నువ్వు చెప్పు?
బ్రదర్? బ్రదర్ దేవునికే వేట్లు పడ్డాయి.
ఏంది దేవు అప్పుడు ఎవరికి దేవుని మాటలు తెలియదు కాబట్టి ఓర్చుకున్నారు, ఏట్లు పడినాయి.
దేవుడు సువార్త చెప్తున్నాడంటేనే
ఇప్పుడు అందరికి తెలుస్తున్నాయి నా మాటలు.
ఇప్పుడు ఎవరికి తెలుసు? తెలిసిన వాడు తెలిసిన వాడు కొడుతున్నాడా, తెలియని వాడు కొడుతున్నాడా? ఇప్పుడు
ఏంటి
దేవుని మాటలు తెలిసిన వాడు కొడుతున్నాడా, తెలియని వాడు కొడుతున్నాడా?
అలా వద్దన్నా, అవసరం లే. నీకు బైబుల్ చదివి ఉంటే నువ్వు చూపించు, నేను దానికి మాట్లాడతా.
ఏం మాట్లాడతావు నువ్వు?
నీ కాడ బైబిల్ సబ్జెక్టే లేనప్పుడు నేను ఎలాగ నీతో మాట్లాడదు?
నీవు బైబుల్ నీ దగ్గర ఏం సబ్జెక్ట్ ఉంది నాకు చెప్పదు, చెప్పు.
మరి నేను చూపిస్తున్నా కదా, నీకు చెప్పినా కదా, నేను ఇప్పుడు ఇందాకనే చెప్పినా కదనా.
ఏం చెప్తున్నావు చెప్పు, ఏం చెప్పినావు
ఏం చెప్పినా అంటాడు, బైబిల్లో ఏముందంటే
నువ్వు? ఏం చెప్పినావు? బైబుల్లో సువార్త వీధి వీధులు పెట్టకూడదు అంటున్నావు.
ఎక్కడైతే ఇద్దరు ఎక్కడైతే
ఫేస్బుక్ లో పెట్టాను బైబుల్లో చూపించు నాకు, అది చెప్పు ఫస్ట్. నా క్వశ్చన్ ఆన్సర్ చేయి.
ఏమన్నా ఏంటి అది నీకు అది మంచిది కాదన్నా.
ఫేస్బుక్ ఫేస్బుక్ లో సువార్త చెప్పండి దేవుడు.
నీకు బైబిల్ సబ్జెక్ట్ ఉంటే బైబిల్ ప్రకారంగా బ్రదర్ మీరు ఇలాగా మాట్లాడండి, ఇది మాట్లాడకూడదు, ఇది ఉంది, ఇది లేదు అని నాకు చూపించండి, తర్వాత మాట్లాడండి.
ఫస్ట్ ఆ నువ్వు పెట్టిన పోస్ట్ డిలీట్ చేయండి బ్రదర్.
అర్థమవుతుందన్నా? ఏం ఏం లేదన్నా, మీరు చూపించండి.
మీరు తీసేయండి ఫస్ట్, మీరు ఫోటో డిలీట్ చేయండి ఫస్ట్, ఆ పోస్ట్ డిలీట్ చేయండి.
మీరు మాట్లాడండి అన్నా, నువ్వు మాట్లాడుకోకుండా మళ్ళీ మాట్లాడతారేంటి?
నేను సువార్థికులకు నేను ఒక్క మాట బ్రదర్, మీరు సువార్థికులకు మేము వ్యతిరేకత కాదు, దేవునికి వ్యతిరేకత కాదనే ఆలోచన ప్రకారం చేస్తుంటే చేయండి. లేదు నేను సువార్తకు వ్యతిరేకతనే చేస్తానంటే మాత్రం నువ్వు అన్యుడవు కాదు.
అలా కాదన్నా, మీకు సబ్జెక్ట్ ఉంటే చూపించండి అన్నా అంటున్నా.
నీవు దేవునికి వ్యతిరేకి, సాతానికి సాతానికి బిడ్డవైతావు నువ్వు,
ఎవరికి
సాతానికి నువ్వు బంధువు అవుతావు.
నువ్వు చెప్తే నేను బిడ్డనైతానో పాపం అయిపోతానో నాకు తెలుసు అన్నా. దేవునికి బిడ్డనైతానో పాపం అయిపోతానో నాకు తెలుసు.
మీరు ఫస్ట్ ఆ పెట్టిన పోస్ట్ డిలీట్ చేయండి. లేదు అని అంటే లేదు అంటే నువ్వు చెప్పిన సువార్తలల్లో డిలీట్ చేయండి. ఆ పోస్ట్ నేను పెట్టుకుంటే నేను తీసేయను అంటే నువ్వు సువార్త చేయకు,
ఇది బాగుంది కాదన్నా, నీ కాడ సబ్జెక్ట్ లేనప్పుడు మీరు ఎలాగ మాట్లాడుతున్నారు బ్రదర్?
చేయొద్దు. నేను మాట్లాడేది ఇట్టే ఉంటది, నా మాట నా మాట ఉంటది, చేత ఉంటది, రెండు ఉంటాయి.
ఏంటికి చేతులు ఉంటాయి? ఏంటికి చేతులు ఉంటాయి?
అదే ఆ మీరు
ఏంటికి చేతులు ఉంటాయి?
ఏదైనా సరే చేతులు ఉంటాయి అంతే, చేతులు ఉంటాయి, మాటలు ఉంటది. మీరు పోస్టులు మీరు
కాదు బ్రదర్, మీరు చూపించండి. మీరు చూపించిన తర్వాత బ్రదర్ ఇలాగ ఉంది డిలీట్ చేయంటే అప్పుడు నేను చేస్తా బ్రదర్.
ఇలాగనే ఉంది. మీరు సువార్తకు వ్యతిరేకితులు,
లేదండి, నేను ఎప్పటికి సువార్తకు వ్యతిరేకంగా నేను ఎప్పటికి మాట్లాడలే.
వ్యతిరేకుతులు అంతే, వ్యతిరేకుతులు వ్యతిరేకులు. మీరు దేవుని దేవుని విషయంలో మీరు మాత్రం చాలా బాధపడతారు. నా నెంబర్ ఫీడ్ చేసుకో. మీరు బాధపడతారంటే కొంచెం బాధపడరు.
సరే సరే, ఓకే బ్రదర్, ప్రైజ్ లార్డ్.
ఆ ఫస్ట్.